నమస్కారం సిటీ వార్తలకు స్వాగతం జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో రైతులు రెండెత్తుల బండ్లపై పట్టణ పురవీధుల గుండా తిరుగుతూ రాజీవ్ సర్కిల్లో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా మాజీ జెడ్పీ చైర్మన్ సరిత మాట్లాడుతూ మన రాష్ట్ర మంత్రివర్యులు రేవంత్ రెడ్డి కేవలం మన గద్వాల నియోజకవర్గంలోనే తొమ్మిది వేల తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ జరుగుతుందన్నారు రైతులు ఈరోజు పండగ జరుపుకుంటున్నారని నేటి దినాన్ని ప్రతి సంవత్సరం ఒక పండగ జరుపుకోవాలని అన్నారు ఆగస్టు పదిహేనవ తారీఖున రైతులు రుణమాఫీ చేస్తానని చెప్పిన తను ముందస్తుగానే రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తున్నారని ఆగస్టు నెలలోపు పూర్తి రైతులకు రుణమాఫీ చేస్తారని అన్నారు రైతుల తరపున రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ రోజు రైతుల పండగనే భావించాలి ఎవరు ఎన్నడూ చేయని విధంగా ఈ రోజు ఈరోజు చేయడం చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి సాధ్యం అని ప్రూవ్ చేయడానికి అంటే నిరూపించుకోవడానికి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని ఈ రోజు మనందరం ఒక సంబరం లాగా చేసుకునే అవకాశం దొరికినందుకు నాతో పాటు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ అంటే వాస్తవానికి ఈ రోజు డబ్బులు పడ్డ తర్వాత సంబరం చేసుకోవాలి అనుకున్నాం కానీ ఏ రైతు కూడా డబ్బులు పడేదాకా అవసరం లేదు కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిందంటే మాట కట్టుబడి ఎదురు ఈ సంబరం మేము ఈపలేమే మేము ఇప్పుడే చేసుకుంటామని కేశవన్న చెప్పడంతో ఆయన ఆయన ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పట్టణ నాయకులందరూ సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది దీంట్లో నన్ను కూడా భాగస్సురాలు చేసుకోవడం నిజంగా రైతు సంబరంలో ఒక భాగస్వారాలు కావడం నా అదృష్టం మా పత్రికా సోదరులకి పత్రికా చాలా మంది రైతులు ఉంటారు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ తండ్రిలో తాతలో ఎవరో రైతు బిడ్డలే కాబట్టి మీ అందరికి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను పెద్దలు మన రాహుల్ గాంధీ గారు యువ నాయకుడు ఇచ్చిన మాట మేరకు రెండు వేల ఇరవై రెండులో లో ఇచ్చిన మాట ఇది ఇప్పుడు ఇచ్చిన మాట కాదు అయినా మాట తప్పకుండా ప్రభుత్వం పోయింది కదా ఇక అవసరం లేదు ఇంకో లేదేళ్ల టైం ఉంది కదా అని గత ప్రభుత్వం చేసిన విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయించలేదు రైతులు రాజులు కావాలి నాడే మన జీవితాలు మారితే మన బతుకులు మారితే అని నమ్మిన ఏకైక వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ఆయన ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి మన పాలమూరు జిల్లా నుంచి ఒక రైతు బిడ్డగా రైతులకు మేలు చేస్తే అందరికి మేలు చేసినట్టే వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం వాళ్ళు కష్టపడితేనే వాళ్ళు తాకిన నేల వల్లనే రోజు మన కడుపు నిండుతుంది నమ్మిన వ్యక్తిగా ఈ రోజు రైతు రుణమాఫీ చేయడం జరిగింది వాస్తవానికి ఆగస్టు పదిహేను వరకు నేను చేస్తా రైతు రుణమాఫీ అని చెప్పింది కానీ అంతకు ముందే ఎవరు కూడా ఇచ్చిన మాట కన్నా ముందు నెరవేర్చిన వాళ్ళు కానీ అంతకు ముందే ఈ రోజే లక్ష రూపాయల వరకు కూడా ఎవరైతే రుణం ఉందో వాళ్ళందరి కూడా ఒకటేసారి మాఫీ అయ్యే విధంగా ఈ రోజు చర్యలు తీసుకుంటున్నారు నాలుగు గంటలకే నాలుగు గంటల నుంచి అక్కడ ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేస్తారు ఈ ప్రోగ్రామ్ ని కేవలం మన గద్వాల్ నియోజకవర్గానికి సంబంధించి ఈ రోజు లక్ష లోపల ఉన్న వాళ్ళు పదివేల తొంభై తొమ్మిది మంది అకౌంట్లు ఉన్నాయి అంటే వేల తొంభై తొమ్మిది కేవలం గద్వాల్ నియోజకవర్గమే మొత్తం రాష్ట్రంలో ఎంత మంది ఉంటారో ఒక్కసారి ఆలోచన చేయండి అదే కాకుండా తొమ్మిది వేల పైసలకు కుటుంబాలు బాగుపడుతున్నాయి ఈ రోజు మొత్తానికి అరవై ఒక్క లక్ష ఇరవై ఎనిమిది వేల ఒక్క కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఈ రోజు మన నియోజకవర్గ రైతుల అకౌంట్లలో పడబోతున్నాయి ఇది నిజంగా చరిత్రలో ఎన్నడూ ఎప్పుడు జరగని విధంగా చారిత్రామకంగా ఈరోజు రైతుల పండగ ఈ రోజు మనం నోట్ చేసుకోవచ్చు ప్రతి ఏడు కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు దీంట్లో సందేహం ఏం లేదు అదే కాకుండా మన జిల్లాకు వచ్చి ఒక వంద నలభై నాలుగు కోట్ల రూపాయలు గద్వాల్ జిల్లాకు మొత్తం పడుతున్నాయి ఈ రోజు ఇదే కాకుండా లక్ష లోపల ఈ రోజు పూర్తి చేసుకుని ఈ నెల ఆఖరి వరకు లక్ష యాభై వేలు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళందరివి కూడా ఒకటేసారి డబ్బులందరికీ అందరికీ వేయడం జరుగుతుంది మిగతా రెండు లక్షల వరకు ఎవరైతేనే వాళ్ళందరి ఆగస్టు పదిహేను లోపల కంప్లీట్ గా ఒక్కరిని కూడా మిగిలించకుండా పూర్తి చేయాలని చాలా గట్టి నిర్ణయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు ఒక్కసారి ఆలోచించాలి రైతు సోదరులు గత ప్రభుత్వం వాగ్దానం చేసింది లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని లక్ష రూపాయల రుణమాఫీ చేయాలంటే అప్పటికి ఇరవై ఎనిమిది వేల కోట్లు మాత్రమే అయినాయి డబ్బులు కానీ చేయలే ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు వాళ్ళ పీరియడ్ అయిపోయింది అది మన రైతులకు అర్థమైంది కాబట్టి ఈ రోజు తిప్పి కొట్టింది ప్రభుత్వాన్ని మార్చుకున్నారు కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే రైతులకు మేలు జరుగుతుంది రైతులకి సంక్షేమం జరుగుతుంది నమ్మిన వ్యక్తులుగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది మరి మనం అందరం గ్రహించాల్సిన అవసరం ఉంది పెద్దలు ఆ రోజు ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట మేరకు ఇటు గృహలక్ష్మి కావచ్చు మన మన ఆడబిడ్డలకి బస్సు లో ప్రయాణం కావచ్చు ఇవన్నీ కూడా మొదలైన ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇవన్నీ మొదలైనవి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నారు ఈ వార్తలు ఇంతటితో సమాప్తం నమస్కారం